నమస్తే, welcome to B ten న్యూస్కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
ఆళ్లగడ్డ పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆహ్వానం మేరకు అమ్మవారి శాలకు విచ్చేసిన MLA భూమా అఖిలప్రియ. MLA భూమా అఖిలప్రియకి ఘన స్వాగతం పలికిన మహిళలు, ఆర్యవైశ్య సంఘ నూతన కమిటీ సభ్యులు, అర్చకులు. ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారి అమ్మవారి శాలకు విచ్చేసిన భూమా అఖిలప్రియకి కృతజ్ఞతలు తెలిపిన ఆర్యవైశ్య సంఘం. ఆర్యవైశ్య సంఘం నూతన కమిటీ కొత్తగా ఏర్పడిందని, అందుకోసమని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియని ఆహ్వానించామని కమిటీ సభ్యులు తెలిపారు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకి ప్రత్యేక పూజలు నిర్వహించి శాలువాలు కప్పి సన్మానం చేసిన ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు, అర్చకులు.
సదా పశ్యంతి సూరయః దివి వచక్షురాదదో తద్విప్రాసో విపన్వవో జాగృతా. సదాం సౌభాగ్యమస్మితత్వాయాదాచ్యం విపరీతన సుమంగళీ భవ. అన్యోన్య దాంపత్య ఫల సిద్ధిరస్తు, దినదిన ఆరోగ్య ప్రసాద సిద్ధిరస్తు, తథాస్తు.